నమస్కారం ఎన్ఎస్న్యూస్కి స్వాగతం నా పేరు 우షా ముందుగా ముఖ్య అంశాలు కోరుట్లలో ప్రస్తుతం వైరల్ జ్వరాలు విపరీతంగా వ్యాప్తి చెందుతున్నాయి ఈ పరిస్థితుల్లో లిటిల్ స్టార్ పిల్లల హాస్పిటల్ డాక్టర్ ఏ హర్షిత శిశు పిల్లల వైద్య నిపుణురాలుగా ప్రజలను జాగ్రత్తగా ఉండాలని సూచించారు ప్రతిరోజు పెరుగుతున్న వైరల్ జ్వరాలు పిల్లలపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి ఈ జ్వరాలను నివారించేందుకు కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరమని డాక్టర్ ఏ హర్షిత అన్నారు తన సూచనలతో పిల్లలకు తగిన విధంగా వైద్య సహాయం అందించుకోవాలని వారికి మంచినీరు త్రాగించాలని సబ్బుతో చేతులు కడగడం అలవాటు చేయాలని మరియు సరైన ఆహారం అందించాల్సిన అవసరం ఉందని చెప్పారు ఈ సూచనలను ప్రజలకు మరింత చేరవేయడం కోసం డాక్టర్ ఏ హర్షిత వీడియో ద్వారా వివరణ ఇచ్చారు ప్రజలు ఈ సూచనలను పాటించి జ్వరాలను నియంత్రించేందుకు సహకరించాలని ఆమె కోరారు మేము జాగ్రత్తలు చెప్పేటివన్నీ మీరు పాటిస్తే పిల్లల నుంచి మనం కాపాడుకోవచ్చు మొదటిది మొదటిది ఏంటి అంటే కంటామినేటెడ్ ఫుడ్ వల్ల ఈ వైరల్ ఫీవర్స్ అన్ని మనం కంటామినేటెడ్ ఫుడ్ తినడం వల్ల వస్తాయి కంటామినేటెడ్ ఫుడ్ అంటే ఏంటి అంటే బయట హోటల్స్లో కానీ డాబాలో కానీ సరిగ్గా ఫుడ్ ప్రిపేర్ చేయని ఫుడ్ పిల్లలకి మనం ఇస్తే వాటి వల్ల మన వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి ఈ కంటామినేటెడ్ ఫుడ్ కాకుండా ఇంట్లో కూడా పిల్లలకి ఫుడ్ పెట్టే ముందు అండ్ పిల్లలు తినే ముందు శుభ్రంగా చేతులు వాషింగ్ చేసుకోవాలి ఇంకా ఒకటి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అంటే టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ వెళ్ళినప్పుడు పిల్లలు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి దీనివల్ల మన ఫుడ్ కంటామినేషన్ అనేది తగ్గించుకోవచ్చు ఇంకా ఇంట్లో చేసిన ప్రిపేర్ చేసిన ఫుడ్డే పిల్లలకి ఇవ్వాలి బయటి ఫుడ్స్ అసలు ఇవ్వకూడదు అండ్ వేడి వేడిగా అన్నమే ఇవ్వాలి చల్లార్చి చల్ల చల్లార్చిన అన్నము మళ్ళీ వేడి చేసి పిల్లల్లో ఇస్తే ఈ వైరల్ ఫీవర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి ఫుడ్ కంటామినేషన్ అవ్వరు వల్ల ఇంకొకటి రెండోది ఏంటి అంటే కంటామినేటెడ్ వాటర్ కంటామినేటెడ్ వాటర్ అంటే ఏంటి అంటే మనం పిల్లలకి ఫిల్టర్డ్ వాటరే ఇవ్వాలి బయట ఈజీగా దొరికే వాటర్స్ అట్లాంటివి పిల్లలకి తాపించవద్దు ఎక్స్పెషల్లీ వర్షాకాలంలో మాత్రం అస్సలు బయట వాటర్ తాపించకూడదు ఇంట్లో కూడా గోరువెచ్చని గోరువెచ్చని వాటర్ లేకపోతే వేడి చేసి చల్లార్చిన వాటరే పిల్లలకి తాపియాలి ఇంకొకటి ఫిల్టర్ వాటర్ కూడా తాపియాలి ఇంకా ఒకటి ఏంటి అంటే వీటి వల్ల వైరల్ ఫీవర్స్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు మంచి వాటర్ ఇవ్వడం వల్ల ఇంకా ఒకటి ఏంటి అంటే మన మస్కిటోస్ దోమకాటు వల్ల మనకి ఈ వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ నీరు నిలువ ఉండడం వల్ల దోమలు అనేవి బాగా ఎక్కువ వ్యాపిస్తూ ఉంటాయి సో వాటిని ఏం చేయాలి అంటే ఈ నిలువ వాటర్ నిలువ ఉండే ప్రదేశాలని మనము శుభ శుభ శుభ్రంగా చేసుకోవాలి అంటే ఇంటి పరిసరాల్లో ఎక్కడైనా రోడ్స్ మీద ఎక్కడైనా నీటి గుంటలు ఉంటే అందులో కొంచెం చుక్క కిరోసిన్ కానీ ఆయిల్ కానీ వేస్తే ఆ దో దోమల వ్యాప్తి అనేది తగ్గిపోతుంది ఇంకా ఒకటి ఏంటి అంటే దోమకాటు అనేది మనము పిల్లల పిల్లలలోకి దోమకాటు కాకుండా చూసుకోవాలి ఎలా చూసుకోవచ్చు అంటే పిల్లల్లో వర్షాకాలంలో ఒళ్ళంతా కప్పేలాగా బట్టలు వేయాలంటే స్వెటర్స్ ఫుల్ ప్యాంట్స్ ఫుల్ షర్ట్స్ వేయాలి అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో సాయంకాలం రాగానే విండోస్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసి పెట్టుకోవాలి ఇంకా ఒకటి ఏంటి దోమకాటు కాకుండా అంటే మస్కిటో టైప్స్ వస్తాయి దోమ తెరలు ఇంకొకటి మస్కిటో రిప్ పెల్లన్స్ ఇట్లాంటివి వాడితే దోమకాటు నుంచి పిల్లల్ని మనం కాపాడుకోవచ్చు దానివల్ల మన మలేరియా జ్వరాలు డెంగ్యూ జ్వరాలు రాకుండా ఉంటాయి ఇంకా ఒకటి ఏంటి అంటే వైరల్ ఫీవర్స్ అంటే ఇప్పుడు దగ్గు జలుబు గొంతు నొప్పి కూడా వస్తాయి ఒక ఇప్పుడు పిల్లలకి అలాంటి జ్వరాలు వస్తే పిల్లలకి మన ఫేస్ మాస్క్స్ అనేవి పెట్టాలంటే నోస్ మాస్క్స్ పెట్టాలి పిల్లల్లో దీన్ని బట్టి ఏంటి అంటే ఒక ఒక పిల్లల నుంచి ఇంకొక పిల్లలకి రాకుండా ఉంటాయి ఇప్పుడు ఒక వైరల్ ఫీవర్ పర్సన్ని మనం కలుస్తున్నప్పుడు కూడా వాళ్ళని కలిసి వచ్చాక మన హ్యాండ్స్ అనేది శుభ్రంగా చేసుకోవాలి వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండాలి ఎందుకంటే ఈ వైరల్ ఫీవర్స్ అనేది ఒకరి నుంచి ఇంకొకరికి సోకుతుంది అంటే అంటు అంటు వ్యాధిలాగా ఉంటాయి కాబట్టి వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉంటే మంచిది ఇంకా ఒకటి మనం ఇంకేం చెప్పగలుగుతాము అంటే మన పర్సనల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్ పర్సనల్ హైజీన్ అంటే ఏంటి చేతులు శుభ్రంగా కడుక్కోవడము మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా చేతులు కరిగ సరిగ్గా కడుక్కొని పిల్లలకి చేతులు కరిగి తినిపి తినిపించడము ఇలాంటివన్నీ చేస్తే ఖచ్చితంగా మనం ఈ వైరల్ ఫీవర్స్ నుంచి పిల్లల్ని కాపాడుకోవచ్చు థ్యాంక్ యూ ఈ వైరల్ ఫీవర్స్ గురించి ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా ఇంకా ఏమైనా డౌట్స్ మీకు క్లియర్ కాలేవు అనుకుంటే ఇక్కడ మా కోరిట్లలో వినాయక లిటిల్ స్టార్ హాస్పిటల్కి పిచ్చేయచ్చు